హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి అదిరిపోయే శుభవార్త. అది ఏంటి అంటే ఈ డిసెంబర్ నెలలో ఇచ్చే పెన్షన్లతో పాటు ఇంకొక ఆఫర్ కూడా ఇవ్వబోతున్నారు. అది ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే మొట్టమొదటిసారిగా మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది, మీరే మొదటిసారిగా అయితే చూడవచ్చు. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ వచ్చినా కూడా నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇకపోతే కొన్ని కారణాల వల్ల పెన్షన్లు అనేది రద్దు చేస్తూ వస్తున్నారు. తర్వాత చూసుకుంటే ఈ డిసెంబర్ నెల నుండి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అనేది తీసుకున్నారు. ఈ డిసెంబర్ నెల నుండి ప్రతి నెల ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉంటారో వారందరికీ ఒక ఆఫర్ అనేది చెప్పవచ్చు. ఇకపోతే తర్వాత చూసుకుంటే గత ప్రభుత్వంలో ప్రతి నెల వాలంటీర్ల చేత పంపిణీ చేస్తూ వస్తూ ఉన్నారు. ఇకపోతే కొన్ని కారణాల వల్ల పెన్షన్ అనేది తీసుకోకపోతే ఆ డబ్బులు అనేది మర్చిపోవాల్సిందే. తర్వాత గత ప్రభుత్వంలో ఈ పెన్షన్ అనేది 4-5 రోజులు పంపిణీ చేస్తూ వచ్చారు. అయినా కూడా ఈ పెన్షన్ అనేది తీసుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పటికీ మరుసటి నెల ఈ పెన్షన్ అనేది ఇచ్చేవారైతే కాదు. కానీ ఇప్పుడు వచ్చిన మన కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ పెన్షన్దారులకు సంబంధించి ఒక ఆఫర్ అనేది తీసుకురావడం అయితే జరిగింది. అది ఏంటి అంటే ఈ పెన్షన్దారులకు సంబంధించి కొన్ని కారణాల వల్ల పెన్షన్ అనేది తీసుకోలేని పరిస్థితి కనుక ఉంటే వారికి ఒక నెల లేదా 2 నెలలని తీసుకోకుండా ఉంటే మొత్తంగా మూడో నెల అయితే వాళ్ళకి తీసుకోవచ్చు అని చెప్పి ఏపీ ప్రభుత్వము ఒక కీలక నిర్ణయం అనేది తీసుకునింది. ఎవరైతే ఈ పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ ఏపీ ప్రభుత్వం ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసింది. తర్వాత చూసుకుంటే ఈ దొంగ సర్టిఫికేట్లు పెట్టుకొని ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉంటారో వారందరినీ గుర్తించి కొంతమందిని అయితే పెన్షన్ అనేది రద్దు అయితే చేస్తున్నారు. కొంతమందికి చేసేస్తున్నారు, ఇంకొంతమందికి కూడా చేయడం అయితే జరుగుతుంది. తర్వాత చూసుకుంటే ఎవరైతే కొత్తగా పెన్షన్కి అప్లై చేసుకోవాలి కనుక అనుకుంటున్నారో ఈ డిసెంబర్ నుండి అయితే మీరైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించి నోటిఫికేషన్ అనేది విడుదలైతే చేశారండి. మీరైతే ఈ డిసెంబర్ నుండి అయితే మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఓకేనా అండి. ఇకపోతే ఈ పెన్షన్కి కొత్తగా అప్లై చేసుకోవాలి కనుక అనుకుంటున్నారు వారు పెట్టుకోవాల్సిన డాక్యుమెంట్స్ ఏంది అంటే మీ ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు, మీ క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది మీరు తప్పకుండా పెట్టుకో ఉంటే మీరు ఈ డిసెంబర్ నెల నుండి అయితే మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఓకేనా అండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.